ఇటీవల కాలంలో చాలా వరకు కూడా రైతాంగం దీర్ఘకాలిక పంటలైనటువంటి పండ్ల తోటలను కూడా వేసి లాభాలు ఆర్జిస్తున్నారు. ఈ పండ్ల తోటల్లో రారాజుగా పిలువబడేటువంటి మామిడిలో ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటిస్తే మంచి దిగుబడులు తీసుకోవచ్చు, ముఖ్యంగా మంచి ధరలు రావాలంటే ఎలాంటి మెలకువలు పాటించాలి, అధిక దిగుబడులు సాధించాలంటే ఎలాంటి యాజమాన్యాన్ని ఆచరించాలి ఇత్యాది అంశాల గురించి తెలియజేయడానికి ఉద్యాన శాఖ అధికారి శ్రీ పోలూరి బ్రహ్మసాయి గారు మన స్టూడియోస్లో ఉన్నారు. వారు ఎలాంటి యాజమాన్య పద్ధతులను ఆచరించాలో రైతులు చక్కటి విషయాలు తెలియజేయడానికి మన ముందుకు వచ్చారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం సార్.
సార్, మరి ముఖ్యంగా మామిడిని పండ్ల తోటల్లో రారాజుగా పిలుస్తారు. ఈ మామిడిలో మంచి దిగుబడులు తీసుకోవాలి అంటే రైతు స్థాయిలో ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ముఖ్యంగా నాణ్యమైన దిగుబడిని పొందాలి అంటే ఎలాంటి మెలకువలు పాటించాలి ఇత్యాది అంశాల గురించి తెలియజేయండి సార్.
అందరికీ నమస్కారం అండి. మామిడి తోటల్లో గత రెండు మూడు సంవత్సరాల కాలంలో ప్రతికూల వాతావరణ పరిస్థితుల వలన దిగుబడి అనేది చాలా తగ్గిపోతూ ఉంది. అందుకని చెప్పేసి మనకి అందుబాటులో ఉండే యాజమాన్య పద్ధతుల ద్వారా మామిడిలో మనము అధిక దిగుబడి సాధించడానికి మనం చేయవలసిన కార్యక్రమాల గురించి కొన్ని క్లుప్తంగా వివరిస్తాను. ముందుగా మామిడి తోటల్లో కోత అనంతరం తీసుకునే జాగ్రత్తలపై మనం తీసుకునే జాగ్రత్తల మీద తదుపరి పంట యొక్క దిగుబడి అనేది ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా మనం కోత అనంతరం చెట్టుకి ఎండిపోయిన పుల్లలు, అలాగే చెట్టుకి అడ్డదిడ్డంగా ఉన్న కొమ్మలు, కింద భూమిని తాకుతూ ఉన్న కొమ్మలు, అట్లాగే చెట్టు మధ్యలో నిట్ట నిలువుగా ఉన్న కొమ్మలు తొలగించినట్లయితే సూర్యరశ్మి అనేది చెట్టు మొత్తం ప్రసరించి ప్రసరించడం వల్ల చీడపీడలు అనేవి మనం తగ్గించుకోవడానికి కొంతవరకు అవకాశం ఉంటుంది. అలాగే ఈ తక్కువ ఖర్చుతో కొంచెం ఎక్కువగా ప్రయోజనం ఉండే బోర్డో పేస్ట్, బోర్డో మిశ్రమం అంటాము, దాన్ని ఉపయోగించడం వలన కూడా మనం చీడపీడలని కొంతవరకు నివారించుకునే అవకాశం ఉంటుంది. మనం ఈ బోర్డో పేస్ట్ అనేది ఎట్లా తయారు చేసుకోవాలనేది నేను మీకు ఇప్పుడు చెప్తాను. ఒక కిలోగ్రాము మైలుతొత్తం, కాపర్ సల్ఫేట్ అంటాము, దాన్ని ఒక యాభై లీటర్ల నీటిలో కరిగించినట్లయితే దాంతోపాటుగా ఇంకొక యాభై లీటర్ల నీటిలో సున్నంని కరిగించుకోవాలి. ముందుగా ఈ మైలుతొత్తం కరిగిన ద్రావణాన్ని సున్నం ద్రావణంలో ఒక కర్రతో కలుపుతూ పైనుంచి పోస్తూ ఉండాలి. దీన్ని రాగి ధాతువు కనుక ఎక్కువగా ఉన్నట్లయితే ఇది చెట్టు కనుక హానికరం చేస్తుంది. అందుకని ఒక ఐరన్ అంటే ఇనుప చువ్వను కానీ, ఒక బ్లేడును కానీ, ఒక కత్తిని కానీ తీసుకొని మనము ఆ మిశ్రమంలో ఉంచినట్లయితే అది ఎర్రగా మారితే రాగి ధాతు ఎక్కువగా ఉందని అర్థం. అప్పుడు మళ్ళీ మనం సున్నం కలుపుకుంటూ ఉండాలి. అది ఎప్పుడైతే ఈ బ్లేడు ఎర్రగా మారలేదో అది కరెక్ట్గా ఉన్నట్టు దాని అర్థం. దీన్ని ఒక శాతం బోర్డో మిశ్రమం అంటాము. ఈ తయారు చేసిన బోర్డో మిశ్రమాన్ని ఏ రోజుకు ఆ రోజు మనము ఉపయోగించుకోవాలి. నిలువ ఉంచిన ద్రావణాన్ని మాత్రం ఉపయోగించుకోకూడదు. దీన్ని మనము ఈ ఎండు కొమ్మలన్నీ తీసేసిన తర్వాత మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఇది మంచి ఫంగిసైడ్గా పనిచేస్తుంది, శిలీంధ్రాలన్నింటినీ కంట్రోల్ చేస్తుంది. కాబట్టి దీనివల్ల చాలా ఉపయోగం ఉంది. అట్లాగే ఈ బోర్డో పేస్ట్ను కూడా చెట్టు మొదలలో కనుక పూసినట్లయితే మనకి చాలా వరకు ఈ చీడపీడలను కనుక నివారించుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అట్లాగే ఎరువుల యాజమాన్యము, ముఖ్యంగా ఈ ఎరువుల యాజమాన్యం కూడా తర్వాత దిగుబడి మీద ఎక్కువ ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా పంట యొక్క వయస్సును బట్టి, చెట్టు యొక్క వయసును బట్టి మనం ఎరువుల యాజమాన్యాన్ని కూడా మనం అప్లై చేసుకుంటూ ఉండాలి. మొదటి సంవత్సరము ఒక చెట్టుకి పది కేజీలు ఎఫ్ఐఎం అనేది దానికి చెట్టుకి అవసరం అవుతుంది. అట్లాగే నత్రజని, ఫాస్ఫరస్, పొటాషియం మూడు కూడా చెట్టుకి వంద వంద గ్రాములు అవసరం అవుతూ ఉంటాయి. ఇది మొక్క సంవత్సరం పెరిగే కొంది దాని డోసు కూడా పెరుగుతూ ఉంటుంది. అంటే రెండో సంవత్సరము ఎఫ్ఐఎం అంటే ఎరువు ఇరవై కేజీలు, అట్లాగే నత్రజని రెండు వందల గ్రాములు, ఫాస్ఫరస్ రెండు వందల గ్రాములు, పొటాష్ రెండు వందల గ్రాములు, ఇట్లా పది సంవత్సరాల వరకు దాని డోస్ అనేది పెరుగుతూ ఉంటుంది. పది సంవత్సరాలు దాటిన చెట్లు అన్నిటికీ వంద కిలోలు ఎఫ్ఐఎం, నత్రజని K G, phosphorus K G, potash K G అనేది చెట్టుకి మనం అందించాల్సి ఉంటుంది. ఇది మొత్తం రెండు భాగాలుగా అందించాల్సి ఉంటుంది. మొదటిది మనం కొమ్మ కత్తిరింపు చేసిన తర్వాత ఒక సగం భాగము దానికి అప్లై చేయాల్సి ఉంటుంది. రెండోది మనకి పూత వచ్చే టయానికి ముందుగా దీన్ని అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది చేసుకోవడం వల్ల చెట్టుకి చిన్నగా చెట్టుకి బలం పెరిగి మనం చెట్టు యొక్క రెసిస్టెన్స్ పెంచుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ మధ్యకాలంలో మామిడి చెట్టుకి ఒక నాలుగు నుంచి ఐదు రకాల చీడలు ఎక్కువగా దిగుబడి మీద ఎక్కువ ఇంపాక్ట్ అనేది చూపిస్తూ ఉన్నాయి. అందులో మొదటిది వచ్చేసి తేనె మంచు పురుగు. ఈ తేనె మంచు పురుగు ఎట్లా ఉంటుందంటే గోధుమ రంగు, నలుపు రంగుల్లో ఉంటాయి. ఈ పురుగులు సంవత్సరం పొడవునా చెట్టు మొదళ్లలో నెర్రలు ఉంటాయి. ఆ నెర్రలలో దాక్కొని ఉంటాయి. అట్లాగే ఇది సంవత్సరం మొత్తం బతికే ఉంటుంది. ఇది లేత చిగుళ్ళు వచ్చే సమయం అంటే ఆగస్టు సెప్టెంబర్ నెలలో ఈ లేత చిగుళ్ళ పైన వీటి ఉధృతి ఎక్కువగా ఉంటుంది. ఈ పురుగులు తేనె వంటి జిగురు పదార్థాన్ని విసర్జిస్తాయి. ఈ జిగురు పదార్థంపై నల్లటి బూజు లాంటి కాపాడియా అనే ఫంగస్ శిలీంధ్రము ఎక్కువగా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. అది ఆ చీమలు తినటానికి, ఈ తేనె వంటి పదార్థాన్ని చీమలు కూడా తినటానికి కింద నుంచి ఎక్కువగా వస్తాయి. ఇందాక మనం చెప్పుకున్నట్టు ఈ బోర్డో పేస్ట్ ఇవన్నీ పోయటం వల్ల ఇవన్నీ పైకి రాకుండా మనం కొంతవరకు కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే ఈ పురుగులు మళ్ళీ పూత వచ్చే సమయం అంటే నవంబర్ నుంచి మార్చి నెలలో తల్లి పిల్ల పురుగులు గుంపులు గుంపులుగా చేరి లేత ఆకులు, పూగుచ్చాలు అన్నీ పీల్చేస్తాయి. ఈ రసం పీల్చడం వల్ల మరియు తేనె వంటి పదార్థం విసర్జించడం వల్ల పూమొగ్గలు, లేత పిందెలు అన్నీ మాడిపోయి రాలిపోతాయి. ఈ నల్లటి పదార్థం వల్ల కిరణజన్య సంయోగక్రియ కూడా అడ్డుపడతా ఉంటుంది, జరగకుండా అడ్డుపడతా ఉంటుంది. దానివల్ల యాభై నుంచి అరవై శాతం పంట దిగుబడి కూడా తగ్గుతూ ఉంటుంది. అందుకని వీటి నివారణ కోసం తోటల్లో కలుపు లేకుండా నివా శుభ్రంగా ఉంచుకోవాలి. అట్లాగే తోటల్లో మురుగునీరు నిల్వ ఉంచకుండా చూసుకున్నట్లయితే కొంతవరకు ఈ పురుగు ఉధృతిని అనేది తగ్గించుకోవచ్చు. అందాక మనం అనుకున్నట్టు ఈ ఎండు పుల్లలు, అడ్డదిడ్డంగా పెరిగిన పుల్లలు ఎక్కువగా తీసేయడం వల్ల సూర్యరశ్మి పెరిగి చెట్టు మొత్తం ప్రసరించి ఈ తేనె మంచు పురుగులు అనేవి కొంచెం వరకు తగ్గించుకోవచ్చు. అలాగే నీటిని కూడా డ్రిప్ ద్వారా ఇచ్చినట్లయితే మనము ఈ పురుగు ఉధృతిని కూడా కాపాడుకోవచ్చు. అలాగే ఈ పురుగుని మొత్తం తగ్గించుకోవడానికి imidacloprid seventeen point eight percent S L అది ఒక point four M L zero point four M L ఒక లీటర్ నీటికి పిచికారీ చేసుకున్నట్లయితే, ఇది పిచికారీ చేసుకునేటప్పుడు కూడా ఉదయం ఎనిమిది గంటల లోపు కానీ సాయంత్రం ఐదు గంటల తర్వాత కానీ పిచికారీ చేసుకున్నట్లయితే ఇది మంచి ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే ఈ పురుగు అనేది ఎండ పది తర్వాత చెట్టు మొదళ్ళలో ఉండటానికి అవకాశం ఉండదు. ఇది ఉదయం సాయంత్రం మాత్రమే ఉంటుంది. కాబట్టి మనం వాడే పిచికారీ చేసే మందులు ఏదైనా కూడా ఉదయం ఎనిమిది తొమ్మిది లోపు, సాయంత్రం నాలుగు తర్వాత కనుక చేసుకున్నట్లయితే దాని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అలాగే మనము ఏ పురుగు మందైనా కూడా పిచికారీ చేసుకునేటప్పుడు ముందుగా మనకి కెనపి అంటే ఆకులు కొమ్మల మీద కాకుండా ఫస్ట్ మొదళ్ళలో పిచికారీ చేసుకున్నట్లయితే, మొదళ్ళలో పిచికారీ చేసుకుని తర్వాత ఆకుల మీద పిచికారీ చేసుకున్నట్లయితే ఎక్కువ ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే ముందుగా ఆకుల మీద కొమ్మల మీద పిచికారీ చేసుకోవడం వల్ల మొదళ్ళలో పిచికారీ చేసుకునేటప్పుడు పైనుంచి మందు అంతా పైనుంచి కారటం కానీ, తర్వాత మనం పైన పురుగు అంతా మొదళ్ళలోకి రావటం, మొదళ్ళలో పిచికారీ చేస్తున్నప్పుడు పైకి రావడం ఇట్లా జరుగుతుంది. కాబట్టి ముందు మొదళ్ళు మొత్తం పూర్తిగా తడిసేటట్టుగా పిచికారీ చేసుకున్నట్లయితే తర్వాత పిచికారీ చేసుకోవడానికి కూడా చేసే వాళ్ళకు కూడా ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది. అలాగే వీటికి మొదటగా imidacloprid seventeen point eight percent S L అనేది, తర్వాత లాంబ్డా సైలోత్రిన్ ఐదు ఈసీ ఐదు పాయింట్ ఫైవ్ నుంచి ఒక ఎంఎల్ లీటర్కి, అలాగే థయోమిథాక్సిమ్ ట్వంటీ ఫైవ్ డబ్ల్యూజీ అనేది zero point three grams per litre కనుక స్ప్రే చేసుకుని వీటితో పాటుగా మనం వేప నూనె పదిహేను వందల పీపీఎం మూడు నుంచి ఐదు ఎంఎల్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే వీటిని నివారించుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంది. అట్లాగే తర్వాత మనకి ఎక్కువగా మామిడిలో ఎక్కువగా దిగుబడి మీద ఎక్కువ ప్రభావం చూపిస్తున్నది ఏంటంటే తామర పురుగు, త్రిప్స్ అంటాము. ఈ తామర పురుగులు చాలా చిన్నవిగా అంటే రెండు ఎంఎం సైజులో ఉండి పూత కాయల మీద రసాన్ని పీల్చేసి ఎక్కువగా నష్టం కలిగిస్తాయి. ఇవి పూత పైన కాయల మీద రసాన్ని పీల్చడం ద్వారా ఈ చర్మం అంతా కాయ మీద ఉండే చర్మం బీటలు బారి ఒక్క రంగులోకి మారుతుంది. ఈ ఒక్క రంగులోకి మారటం వల్ల కాయ యొక్క నాణ్యత కూడా తగ్గి మనకి మార్కెట్లో ధర అనేది చాలా వరకు తగ్గిపోయి రైతుకు ఎక్కువగా నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. దీనికి దీని సమగ్ర సస్యరక్షణ కోసము మామిడి తోటల్లో గట్ల మీద ముందుగా కలుపు మొక్కలు లేకుండా శుభ్రంగా చూసుకోవాలి. తర్వాత ప్రతి మామిడి చెట్టు పొదల్లో ఒక చెట్టుకి రెండు నుంచి మూడు కేజీల వేపపిండి చల్లుకున్నట్లయితే ఈ తామర పురుగు నుంచి మనకి తట్టుకోవడానికి మంచి రెసిస్టెన్స్ అనేది చెట్టుకి అందుతుంది. అలాగే తామర పురుగుకి కంట్రోల్ చేసుకోవడానికి వేప నూనెని ఫైవ్ ఎంఎల్ ఒక లీటర్కి పదిహేను వందల పీపీఎం, లేదంటే టెన్ థౌజండ్ పీపీఎం ఒక ఎంఎల్ పర్ లీటర్కి పిచికారీ చేసుకున్నట్లయితే వీటిని కొంతవరకు మొదట్లోనే కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే పొంగామియా సోపు, కానుగ సోపు అంటారు, దీన్ని ఏడున్నర గ్రాములు ఒక లీటర్కి దాన్ని ముందుగా ఈ సోపుని తక్కువ నీళ్ళలో ఎక్కువసేపు దాన్ని బాగా పిసకాలి. పిసికినట్లయితే దాని యొక్క రిజల్ట్ ఎక్కువగా ఉంటుంది. ఈ పిసికిన తర్వాత దాన్ని ఏడున్నర గ్రాములని ఒక లీటర్కి కలిపేసి పిచికారీ చేసుకున్నట్లయితే ఇది తామర పురుగు మీద ఎక్కువ ప్రభావం చూపించడానికి అవకాశం ఉంది. అలాగే ఒక ప్రతి ఎకరాకి ముప్పై ఐదు నుంచి యాభై బ్లూ జిగురట్టలు, అలాగే ఎల్లో ఎల్లో జిగురట్టలు కూడా మనకి ప్రతి చెట్టుకి కనుక కట్టుకున్నట్లయితే ఈ పురుగు వృద్ధిని మనం కాపాడుకోవచ్చు. అట్లాగే బయో బయో ఫంగిసైడ్స్ కూడా ఉన్నవి. వీటికి బవేరియా బసియానా ఐదు గ్రాములు ఒక లీటర్కి, అలాగే వర్టిసీలియా లకానం ఈ ఫంగస్ కూడా ఐదు గ్రాముల లీటర్ కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మనకి తక్కువ ఖర్చుతోనే వీటిని కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఈ పురుగు ఉధృతి ఇంకా ఎక్కువగా ఉన్నట్లయితే వీటికి పిందె దశలో అయితే డైమథేట్ థర్టీ ఈసీ రెండు ఎంఎల్ పర్ లీటరు, అలాగే ఎసిఫేట్ సెవెంటీ ఫైవ్ ఎస్పీ ఒక ఒకటిన్నర గ్రాము పర్ లీటర్కి, thiamethoxam twenty five W G zero point three grams ఒక లీటర్కి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ తామర పురుగును అనేది మనం కంట్రోల్ చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే దాంతోపాటుగా మనకిప్పుడు లూపర్స్ అంటే గొంగళి పురుగు లేదా రబ్బరు పురుగుల్లాగా ఎక్కువగా ఉన్నవి. ఇది గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువగా దీని ఉధృతి ఎక్కువగా ఉండి పూత దశలోనే దీన్ని ఎక్కువగా నష్టపరుస్తూ ఉన్నది. వీటి కంట్రోల్కి మనకి వేప నూనె పదిహేను వందల పీపీఎం మూడు ఎంఎల్ ఒక లీటర్కి, అలాగే టెన్ థౌజండ్ పీపీఎం అయితే ఒక ఎంఎల్ ఒక లీటర్కి, వీటితో పాటుగా ఇమామిక్టిన్ బెంజోయేట్ ఐదు ఎస్జీ అనేది అంటే జీరో పాయింట్ ఐదు గ్రాములు ఒక లీటర్కి, లాంబ్డా సైలోత్రిన్ ఒక ఎంఎల్ పర్ లీటర్కి కనుక పిచికారీ చేసుకున్నట్లయితే ఇది మొదట్లోనే ఈ గొంగళి పురుగు అనేది రాకుండా మనం ఎక్కువగా నివారించుకునే అవకాశం ఉంది. అలాగే మనకి గత సంవత్సరము అంతకు ముందు సంవత్సరము మామిడిలో ఎక్కువగా రైతులను నష్టపరిచింది పండుగ యాభై నుంచి ఎనభై శాతం దాకా ఉంది. ఇది ప్రధానంగా మామిడిలో ఎక్కువగా కనిపిస్తుంది. మామిడి, జామ, అరటి, బత్తాయి, నారింజ, సపోటా, సీతాఫలం వీటన్నిటిలో బొప్పాయిలో కూడా ఇటు ఎక్కువగా ఆశిస్తూ ఉంది. అలాగే ఇప్పుడు కూరగాయల్లో కూడా ఈ పండుగ బెరడు అనేది ఇదైతే ఎక్కువగా ఉంది. ముందుగా పండుగ ఆశించిన కాయల్ని మొత్తం సేకరించి తగలబెట్టాలి. కానీ కొంతమంది రైతులు ఈ పండుగ ఆశించిన కాయల్ని మొత్తం తీసుకొని భూమిలో వేసి పూడ్చేస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల వాళ్ళకు తెలియకుండానే పురుగు ఉధృతి ఎక్కువగా కావడానికి వాళ్లే సహకరిస్తున్నట్టుగా అవుతుంది. ఎందుకంటే పండుగ లార్వా ప్యూపా దశలో సుప్తావస్థలో ఉంటుంది. ఇది సుప్తావస్థలో ఉన్నప్పుడు భూమిలోనే ఎక్కువగా దాని ఇది ఉంటుంది కాబట్టి మనం దాన్ని భూమిలో పూడ్చిపెట్టడం వల్ల దానికి ఎటువంటి నష్టం చేకూరదు. పైగా మనము దానికి ఎక్కువ పెరగడానికి ఎక్కువ వాతావరణం కల్పించిన వాళ్ళం అవుతాం. అందుకని చెప్పేసి అని ఈ ఆశించిన కాయలన్నింటినీ వెంటనే తగలబెట్టేసేయాలి. తర్వాత పండ్ల కోత తర్వాత లోతుగా దుక్కి దున్ని కోత కోశస్థ దశలను నాశనం చేసినట్లయితే వీటి ఉధృతి అనేది కొంచెం తగ్గడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే పండ్ల తోటలు మనకి కాయ పక్వానికి వచ్చినప్పుడు మనం ఎకరాకి పది నుంచి పదిహేను కనుక బుట్టలు ఎర్రబుట్టలు కనుక పెట్టుకున్నట్లయితే, ఇది కూడా ఐదు నుంచి ఆరు అడుగుల ఎత్తులో కనుక పెట్టుకున్నట్లయితే మగ పండు ఈగల్ని మనం ఆకర్షించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇది మార్కెట్లో ఇప్పుడు మనకి మ్యాంగో రీసెర్చ్ స్టేషన్ వాళ్ళు తక్కువ ఖర్చుతోనే ఈ ఎర్రబుట్టలు అనేవి సప్లై చేస్తూ ఉన్నారు. అలాగే బయట కూడా మార్కెట్లో కూడా ఈ బుట్టలు అనేవి తక్కువ ధరలో దొరుకుతూ ఉన్నాయి. అలా కాకుండా రైతులు కూడా ఇవి తయారు చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇది పెద్ద ఖర్చుతో కూడుకున్నదేమి కాదు. అందులో ఒక అంగుళం పొడవు, అంగుళం వెడల్పు, అంగుళం ఎత్తు ఉన్న చెక్క ముక్కను తీసుకొని దాన్ని మనకి ఇథైల్ ఆల్కహాలు ఒక మూడు ఎంఎల్, మిథైల్ యూజినాల్ ఒక రెండు ఎంఎల్, ఒక ఎంఎల్ మలాథియాన్ ఫిఫ్టీ ఈసీ ఈ మూడింటిని కలిపి డబ్బాలో పోసి రెండు రోజులు కనుక నానబెట్టినట్లయితే మనకి ఎర్రబుట్టలో వేసుకునే ఎర్ర అనేది తయారవుతూ ఉంటుంది. దీన్ని మనం తక్కువ ఖర్చులోనే మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. దాంట్లో పడే పండు ఈగలను బట్టి పది రోజులకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి ఎర్రలు మార్చుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఈ మగ ఈగలన్నీ అయిపోయిన తర్వాత కూడా ఇంకా పండు ఈగ ఉన్నట్లయితే మనకి ఆడ పండు ఈగలు దాంట్లో ఉన్నట్టు దాని అర్థము. ఈ ఆడ పండు ఈగల్ని మనం ఎట్లా కంట్రోల్ చేసుకోవాలనుకుంటే పది ఎంఎల్ మిథైల్ యూజినాల్ని మెలాథియాన్ ఫిఫ్టీ ఎంఎల్తో కలిపి మొత్తం ఇరవై లీటర్లు కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ ఆడ పండు ఈగల్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అలా కాకుండా వంద గ్రాముల బెల్లము deltamethrin two point eight E C అనేది రెండు ఎంఎల్ పర్ లీటర్ కలిపి పదిహేను రోజులకు ఒకసారి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ ఆడ పండు ఈగలను కూడా మనం ఎక్కువగా కంట్రోల్ చేసుకునే వాళ్ళం అవుతాము. ఇప్పుడు పండు ఈగల్ని వీటితో పాటుగా ఫ్రూట్ కవర్స్ అనేవి గత రెండు మూడు సంవత్సరాల నుంచి రైతులందరూ కొంత అవగాహనకు వచ్చున్నారు. ఈ ఫ్రూట్ కవర్స్ కూడా తక్కువ ఎత్తులో ఉండే మామిడికాయలకి వీటిని కట్టడం వల్ల మనకి చీడపీడల నుంచే కాకుండా ప్రతికూల వాతావరణ పరిస్థితులు, ఎండ ఎక్కువగా ఉన్నా, వర్షం ఒకసారిగా వర్షం పడినా కూడా దాని నుంచి కూడా తట్టుకొని మంచి నాణ్యత గల కాయలు రావడానికి అవకాశం ఉంది. తద్వారా మంచి రైతుకి మంచి అవకాశం ఉంది. ఈ ఫ్రూట్ కవర్స్ వాడిన కాయలకి మార్కెట్లో మంచి ఆదాయం వస్తూ ఉంది. ఇది గత సంవత్సరం, అంతకుముందు సంవత్సరం ఫ్రూట్ కవర్స్ వాడిన రైతులకి ఈ అనుభవం అయితే ఉంది. ఈ సంవత్సరం ఈ ఫ్రూట్ కవర్స్ మీద రైతులు ఇంకొంచెం అవగాహన తెచ్చుకున్నారు. ఈ సంవత్సరం ఎక్కువగా వాడుతూ ఉన్నారు ఫ్రూట్ కవర్స్ కూడా. వీటితో పాటు మనకి ఎక్కువ పెద్ద తోటల్లో, ముదురు తోటల్లో టెంకి పురుగు, కాండం తొలుచు పురుగు కూడా ఎక్కువగా నష్టం చేకూరుస్తూ ఉన్నాయి. ఈ కాండం తొలుచు పురుగు కాండం నుంచి బంక గారటము, అట్లాగే పెద్ద పెద్ద రంధ్రాలు చేసుకొని రంప పొట్టులాగా ఆ రంధ్రాల నుంచి బయటకు వస్తూ ఉన్నట్లయితే ఇది కాండం తొలుచు పురుగు అనేది లోపల ఉన్నట్లు మనకు అర్థమవుతుంది. ఈ పురుగు ఆశించిన చెట్లు ముందుగా పసుపు రంగుకు మారిపోయి చెట్లు చివర కొమ్మలు అనేవి ఎండిపోయి సకాలంలో నివారణ చర్యలు చేపట్టకపోతే చెట్టు మొత్తం పూర్తిగా చచ్చిపోయే అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఒక్క చెట్టులో ఇరవై ఐదు నుంచి ముప్పై పిల్ల పురుగులు కూడా గమనించవచ్చు. వీటిని నివారించుకోవడానికి మనము కాయ కోత అనంతరం కొమ్మ కత్తిరింపు రంపంతో చేసినట్లయితే chlorpyrifos twenty E C plus copper, ఇందాక మనం బోర్డో పేస్ట్ పూసుకున్నట్లయితే వీటి నుంచి కొంతవరకు కాపాడుకోగలం. అట్లా కాకుండా గొడ్డలతో కానీ కొడవలతో కానీ చేసినట్లయితే చిన్న చిన్న పగుళ్ళు ఉంటాయి కాబట్టి ఈ పగుళ్లలో ఆడ పురుగులు గుడ్లు పెట్టడానికి కూడా అవకాశం ఉంటుంది. వాటితో పాటుగా ఈ పురుగుల్ని మనము ఒక ఇనుప చువ్వతో బయటకు లాగేసి పూర్తిగా ఐదు శాతం కాపర్ ఆక్సిక్లోరైడ్ దాంట్లో వేసి పూత పూసేయాలి. దాంతోపాటు దీనికి ఉధృతి కనుక ఎక్కువగా ఉన్నట్లయితే అల్యూమినియం ఫాస్ఫేట్ టాబ్లెట్స్ ఉంటాయి, అది మూడు గ్రాములు. అది కనుక ఆ బొక్కలో వేసేసి బంకమట్టితో పూసేసినట్లయితే లోపల ఉండే పురుగులన్నీ చచ్చిపోయే అవకాశం ఉంటుంది. ఇది కాండం తొలుచు పురుగులకి సంబంధించి. ఈ విధంగా మనము కోత అనంతరం తీసుకునే చర్యల మీద, అంటే అది మనకి చిన్నగా అనిపించవచ్చు కానీ మనం తీసుకునే ఆ చర్యల మీదే తర్వాత యొక్క దిగుబడి ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు వాటి మీద ఎక్కువ దృష్టి పెట్టినట్లయితే మనకి నాణ్యత గల దిగుబడి సాధించుకొని ఎక్కువ ఆదాయం రావడానికి అవకాశం ఉంటుందండి.
మామిడిలో నాణ్యమైన దిగుబడులు సాధించాలి అంటే ఎలాంటి యాజమాన్య విధానాన్ని అనుసరించాలి? ముఖ్యంగా కోతల సమయంలో అయితేనేమి, అదేవిధంగా ఖాతా పూత సమయంలో అయితేనేమి ఎలాంటి మెలకువలు పాటిస్తే గిట్టుబాటు ధరలు పొందేదానికి అవకాశం ఉంది, ఇత్యాది అంశాల గురించి చక్కటి విషయాలు తెలియజేశారు. నమస్కారం సార్.
నమస్కారం సార్.